నిన్న దుబాయ్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ ఘోరంగా ఓడిపోయింది. సరే, ఓడిపోవడం అనేది ఎవరికో ఒకరికి జరుగుతుంది. గెలుపోవటంలో క్రికెట్లోనైనా సరే, ఏ క్రీడలోనైనా సరే అది సహజమే. కాకపోతే అక్కడ హ్యాండ్ షేక్ ఇవ్వలేదన్నది ఇప్పుడు జీర్ణించుకోలేకపోతుంది పాకిస్తాన్. ఆ అవమానాన్ని అంటే ఒక గోడకి తలబద్దలు కొట్టితే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది ఇప్పుడు దానికి తలకాయ నొప్పి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రపంచం మొత్తం దీని గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు, క్రికెట్ ప్రపంచం అంతా కూడా. భారత్ ఎందుకు వాళ్ళకి హ్యాండ్ షేక్ ఇవ్వలేదు, హ్యాండ్ షేక్ ఎందుకు చేయలేదు అంటే పహల్గామ్ దాడి జరిగింది, ఉగ్రవాదులు వాళ్ళు ఒక టెర్రరిస్టులు అంటూ ఇప్పుడు ఆ క్రికెటర్ల మీద కూడా ఒక ముద్ర పడిపోయే ప్రమాదం ఉందన్నమాట. అందువల్ల ఇప్పుడు ఈ పీసీబీ చైర్మన్ అయినటువంటి మోహ్సిన్ నక్వీ మా డైరెక్టర్ని పీకి పారేశాడు. ఆ డైరెక్టర్ పేరు వచ్చేసి ఉస్మాన్ వాహ్లా. ఆ ఉస్మాన్ వాహ్లాని పీకి పారేశాడు. నువ్వు అక్కడ హ్యాండ్ షేక్ ఇవ్వడంలో దాన్ని ఇచ్చేయలేకపోయావు, సమర్థవంతంగా నిర్వర్తించలేకపోయావు, అక్కడ ఫెయిల్ అయిపోయావు, అందుకని నేను పీకి పారేస్తానని పీకి పారేశారు. ఈ విధంగా పాకిస్తాన్ లో పాపం వాళ్ళు అసలు భరించలేకపోతున్నారు ఈ అవమానాన్ని. ఇంకా పగవాడికి కూడా రాకూడదు పాకిస్తాన్ పరిస్థితి, ఆ విధంగా ఉంది అక్కడ. కానీ వీళ్ళు ఇంత అవమానానికి గురైనా సరే బాంబులు వేయడం మాత్రం ఆపరు. ఎండమైన మానేస్తారు కానీ ఉగ్రవాదాన్ని మాత్రం మానేయరు. మళ్ళీ ఇంత పౌరుషం ఉన్న వాళ్ళు ఉగ్రవాదం వైపు వెళ్లకుండా ఉండొచ్చుగా. ఒక 20-30 సంవత్సరాలు దాని యొక్క ఎఫెక్ట్ ఏంటో తెలుస్తుంది, ప్రపంచ దేశాలు ఏ విధంగా గౌరవిస్తాయో తెలుస్తుంది. ఈ బంగ్లాదేశ్ ఉంది, వాళ్ళందరూ ముస్లింసేగా, ఇప్పుడు ఎంత బాగున్నారు వాళ్ళు. సరే, మనకి వాళ్ళకి కొన్ని విరోధాలు వచ్చాయి, అది వేరే విషయం. కానీ ఉగ్రవాదాన్ని వాళ్ళు వదిలేయడం వల్ల ఈరోజు ఎలా ఉన్నారు వాళ్ళు? కొంచెం అభివృద్ధి చెందుతున్నారు కదా. పాకిస్తాన్ జీడిపి కంటే బంగ్లాదేశ్ జీడిపి ఎక్కువ. అయితే వాళ్ళ దౌర్భాగ్యులు కాబట్టి ఇప్పుడు ఆవిడని పంపించేశారు కానీ షేక్ హసీనాని, లేకపోతే ఇంకా మంచి అభివృద్ధి చెందును.